Hi everyone, welcome back to AnisreeThemes. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు.
సో శివరాత్రి అంటే బాగా స్పెషల్గా ఉంటుంది కదా, ఆ శివయ్యను పూజ చేసుకోవడానికి మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకుని ఉంటారు అని అనుకుంటున్నాను. ఇండియాలో వాళ్ళందరూ చేసుకున్న తర్వాత మాకు వస్తుంది ఫెస్టివల్. సో మేము ఇప్పుడు చేసుకుంటున్నాము. ప్రసాదం కూడా చూద్దాము ఏం చేసాము అనేది.
ఇదే నేను చేసిన ప్రసాదం. సో శివరాత్రికి శివయ్య కోసం పొంగల్ చేసేసాను. సో పొంగలి అంటే ఓకే, కానీ కొంతమంది బెల్లం వేసేసి చక్కెర పొంగలి అంటుంటారు. నాకు ఆ కాన్సెప్ట్ అయితే ఇప్పటికీ అర్థం కాలేదు. సో మీలో ఎవరికైనా క్లారిటీ ఉంటే జస్ట్ ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి, ఎందుకు చక్కెర పొంగలి? పొంగల్ని చూస్తుంటే నోరూరిపోతుంది కదూ. సో చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడలేం, ఎందుకంటే మనం టేస్ట్ చూడలేదు కదా. దేవుడికి ముందు పెట్టి ఆయన టేస్ట్ చూసాక మనం చూడాలి కాబట్టి. సో క్వాంటిటీ అయితే 1.5 కేజీ వరకు చేశాను. ఇక్కడ ఫ్రెండ్స్కి కూడా ఇద్దాము అని. పూజ చేద్దాము అని వెళ్ళేసరికి ఒక ట్విస్ట్, మా బుడ్డి తల్లి నిద్రపోలేదు. సో జలుబు చేసింది, బాగా ఏడుస్తూ ఉన్నింది. మా అత్తమ్మ దగ్గర కూడా ఉండలేదు, ఇంకా నన్ను పట్టుకొనే ఉండింది. సో అలా అలా పూజ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఈ శివరాత్రి రోజు పూజకి అభిషేకం చేద్దాము శివయ్యకి అని అనుకున్నాను. 7 రకాల వాటిలతో అభిషేకాన్ని స్టార్ట్ చేసేసాను.
ఓం శూలపానయే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం
ఇప్పుడు అభిషేకం చేసేటప్పుడు ఈ విగ్రహంలో అర్ధనారీశ్వరుడైతే నాకు కనిపిస్తున్నాడు, మీకు కనిపిస్తున్నారా? ఇప్పుడైతే అంబికాదేవి కనిపిస్తుంది చూడండి.
ఈశాయ నమః, ఓం శివకాంతాయ నమః, ఓం శివప్రియాయ నమః.
సో ముందు చేసింది పెరుగుతో చేశాను, ఇప్పుడు పాలతో చేస్తున్నాను. అంబికాదేవి కనిపిస్తుంది. సో అలా 7 రకాల వాటిలతో నేను అభిషేకాన్ని పూర్తి చేసుకున్నాను. ఈ శివరాత్రికి శివయ్య అలంకరణను మంచు కొండల మధ్యలో ఉండేలాగా పెట్టాలి అని అనుకున్నాను. సో అందుకని మంచు కొండలు ఉండేలాగా ఆ పూజా మందిరంలో అలా ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ ఆ మంచు కొండల మధ్యలో ఆ శివయ్యను పెట్టి అభిషేకాన్ని చేస్తున్నట్టుగా అలా రావాలి నాకు ఫైనల్ లుక్ అని అనిపించింది. సో అలాగే ప్లాన్ చేసుకున్నాను. మా బాబు అడిగాడు, ఏంటమ్మా ఇది మంచు కొండల్లాగా ఉన్నాయి, స్నో లాగా అని అడుగుతూ ఉన్నాడు. చాలా బాగా వచ్చింది పూజా మందిరం. ఈ 7 రకాలను ఉపయోగించి నేను ఈరోజు అభిషేకాన్ని చేశాను. చాలా సంతోషంగా ఉండింది ఈ అభిషేకం చేస్తున్నప్పుడు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే శివరాత్రి రోజు బిల్వపత్రాలతో పూజ చేశాము. సో బిల్వపత్రాలు దొరకటమే గగనం కదా. ఇండియాలో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడు బిల్వపత్రాలతో పూజ చేయలేదు. సో అమెరికాలో ఉండి బిల్వపత్రాలు దొరికాయంటే అది చిన్న విషయం కాదు అనిపించింది. సో ఆ బిల్వపత్రాలను తీసుకొని వచ్చేసి పూజలో పెట్టేశాము. అభిషేకానికి 7 రకాలుగా నీళ్లు, పాలు, పెరుగు, గంధము, తేనె, రోజ్ వాటర్, నెయ్యి, ఇలా వీటన్నిటితో అభిషేకం జరిగింది శివయ్యకి.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం హర హర మహాదేవ శంభో శంకర.
బిల్వపత్రాలు దొరకటమే అంటే ఆశ్చర్యంగా ఉంది కదా! సో, ఒక్కొక్క ప్యాకెట్‌లో ఒక్క బిల్వపత్రమే ఉంది. అది $1 తీసుకున్నారు. సో, పర్వాలేదు, మొత్తానికి దొరకనైతే దొరికాయి, సంతోషం. అలా అభిషేకాన్ని చేయగలిగాను. అండ్ బిల్వపత్రాలతో పూజను కూడా చేయగలిగాను. మొత్తానికి ఈ పూజ అయితే నేనొక్కదాన్నే పూర్తి చేసేసాను. సో, పూజా మందిరంలో నేనొక్కదాన్నే ఉన్నాను. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. సో, మధ్యాహ్నానికి కలుస్తామన్నారు. నా పూజ అయిపోయే సమయానికి వాళ్ళందరూ రానే వచ్చేసారు. పూజలో కూడా జాయిన్ అయిపోయారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది. జస్ట్ నేను హారతిచ్చాను, లేచాను. అంతలోపు వాళ్ళొచ్చేసారు.
పాప చేత కూడా పెట్టించండి.
సో,
ఓ మరి శ్రీనిత్,
అది ఓన్లా 4 ఉన్నాయి.
మరి శ్రీని.
అభిషేకము అంతా అయిపోయాక వచ్చారు కాబట్టి వాళ్ళకి చేయాలనిపిస్తుంది కదా! వాళ్ళకి పుణ్యం రావాలి కదా శివయ్య దగ్గర నుంచి. అందుకని వేలితో అన్ని 7 రకాలు ఉన్నాయి కదా అభిషేకం చేసినవి. కొని వేలితో తీసుకొని ఆ స్వామివారి మీద అలా వెయ్యండి అని చెప్పాను. సో, చిన్న మాత్రం అవకాశమైనా ఉండాలి కదా ఇంట్లో వాళ్ళకి. సో, అలా వాళ్ళు కూడా చేసేసారు.
బిల్వపత్ర
బిల్వపత్ర సమర్పయామి.
ఓం నమ శివాయ.
సమర్పయామి. ఓం నమ శివాయ చెప్పు.
సమర్పయామి. ఓం నమ శివాయ చెప్పు.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. అమ్మ, ఇవన్నీ ఏంది?
నేను ఈసారి ఒక ఫౌంటైన్ చేశాను. ఆ ఫౌంటైన్ నుంచి స్మోకు అలా వచ్చేసి శివయ్య మీద పడే విధంగా తయారు చేశాను. బాగా వచ్చింది ఫైనల్‌గా.
కదిలించబాక.
అదంతా స్నో లాగుంది.
ఓం నమ శివ.
అదే అందుకే అమ్మ
స్నో పడుతుంది దేవుడి మీద.
దేవుడి మందిరము మనకు కావాల్సినట్టు అలంకరించుకుంటే ఎంత బావుంటుందో మనసుకి.
ఒకటి ఏలురా, ఏలు పెట్టు.
ఒక డ్రాప్ తీసుకొని ఇట్లా పెట్టు స్వామి మీద.
అలా మరి అది కూడా.
అట్లా అన్ని గంధము పెరుగు. ఓం నమ శివాయ అనుకో. మొత్తము పుల్లమొద్దు, ఊరికి ఇట్లా పెట్టు.
ఇక్కడ పిల్లలు, మా వారు అండ్ మా మామయ్య వీళ్ళందరూ దేవుడికి నేను చెప్పాను కదా! ఒక్కొక్క బొట్టు వెయ్యాలి అని అభిషేకానికి, అలా వేసి వాళ్ళు బొట్టు పెట్టుకొని దండం పెట్టుకున్నారు. సో, అలా వాళ్ళు కూడా అభిషేకం చేసినట్టు అయిపోయింది. ముందు నుంచి ఇంట్లో ఉండుంటే సో, నాతో పాటి చక్కగా పూజ చేసేవాళ్ళు, అభిషేకం చేసేవాళ్ళు. చాలా బావుండేది. కానీ లాస్ట్ వచ్చారు కాబట్టి ఈ మాత్రం అవకాశమైనా వాళ్ళకి కుదిరింది. ఇంకాస్త లేట్ అయ్యుంటే కష్టమైపోయుండేది ఇది కూడా. ఇలా ఈ శివరాత్రికి శివునికి అభిషేకము, బిల్వపత్రాలతో పూజ అండ్ సహస్రనామార్చన అలా అన్నీ సవ్యంగా మంచిగా జరిగాయి శివునికి. సో, చాలా బాగా చేశాము అందరం కలిసి. సో, ప్రతిసారి అందరం కలిసి ఇలానే చేసుకుంటూ ఉంటాం. ఈసారి డిఫరెన్స్ ఏంటి అంటే మీ అందరితో షేర్ చేసుకోవటము, మీకందరికీ కూడా మేము చేసింది చూపించటము. అదే ఈసారి వెరైటీగా జరిగింది. సో, అలా మా పూజ అయితే జరిగింది. ప్రసాదాలు కూడా చాలా బాగా కుదిరాయి. సో, ఫ్రెండ్స్ అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం ప్రసాదాలు. అందరూ చాలా బాగున్నాయి అని చెప్పేశారు. ఇదేనండి ఇవాల్టి మన వ్లాగ్. మీకందరికి కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను మనం చేసిన పూజ. Please like and subscribe this channel. ఇంకొక మంచి వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం.